రాధమ్మ గారు, మీరు ఈ టైలరింగ్ అనేది ఒక బిజినెస్‌గా తీసుకున్నారు కదా! దీనికి మీరు ఎన్ని సంవత్సరాలు నేర్చుకున్నారు ఫస్ట్ నేర్చుకోవడానికి? ఫస్ట్ నేర్చుకోవడం మీకు ఎన్ని సంవత్సరాలు పట్టింది?
నాకు 11 ఇయర్స్ ఉన్నప్పుడు నేను టైలరింగ్ అనేది నేర్చుకున్నాను.
మీకు 11 ఇయర్స్ అప్పుడు.
నాకు 11 ఇయర్స్ అప్పుడు నేర్చుకున్నాను.
ఓకే. గుడ్. ఆ!
అంటే నేను ఫిఫ్త్ క్లాసే మేడం చదువుకునింది.
ఆ!
తర్వాత మా నాన్న ఇంట్రెస్ట్‌తో నేను టైలరింగ్ అనేది నేర్చుకున్నాను.
ఆ!
నాకు నేర్చుకోవడానికి 3 ఇయర్స్ పట్టిందన్నమాట.
హ్మ్.
అంటే నేను బాగా నేర్చుకోవాలనే ఇంటెన్షన్‌తో అప్పుడు నేర్పించే విధానాలతో నేను నేర్చుకోవడానికి 3 ఇయర్స్ పట్టింది.
హ్మ్. అవునులెండి. అప్పుడు చేతులతోనే పేపర్ల మీద కుట్టిచ్చేవాళ్ళు, అట్లా జేసేవాళ్ళు గదా!
హ్మ్. అట్లాగా. ఆ!
అప్పుడు చాలా గట్టిగా నేర్పిచ్చేవాళ్ళు.
అట్లాగా. కఠినంగా ఉండేది. నేను వర్క్ నేర్పించడం గూడాను.
హ్మ్.
అట్లా నేర్చుకోబట్టి ఈరోజు కనీసం 4000 చిల్లర మంది వరకు, అంటే 4000కి పైగానే నేను వర్క్ నేర్పించడం జరిగిందన్నమాట.
ఆ! ఆ! ఆ!
అంటే నేను కఠినంగా నేర్చుకోబట్టి.
ఆ!
నాకు నాకు నాకిష్టం అనే దానికన్నా గానీ మా నాన్నకిష్టం ఈ వర్క్ అనేది.
ఆ! హ్మ్.
అదే అదే లైఫ్ అయింది నాకు.
హ్మ్.
మా నాన్న జన్మనిచ్చినందుకు, నాకు ఈ వర్క్ నేర్పించినందుకు చాలా అంటే చాలా కృతజ్ఞతరాలు. నేనైతే మా నాన్న రుణం తీర్చుకోలేకపోయాను.
మీరు ఈ బిజినెస్‌లో కొంచెం బాగా గెయిన్ చేయగలిగారా? అంటే మనీ పరంగా కొంచెం సంపాదించుకోగలిగారా ఏదైనా?
ఆ! మనీ అయితే సంపాదిచ్చాను మేడం. చాలా అంటే చాలా.
ఆ!
దానిలో హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువొచ్చేసాయి.
హ్మ్. అదే ఇది మిషన్ వేడంటారు.
ఆ!
హెల్త్ ఇష్యూస్ వస్తాయంటారు గదా!
వేడి. ఆ! హెల్త్
మధ్యలో మీకేదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయా?
చాలా, చాలా అంటే చాలా.
ఆ! అప్పుడు ఏం జేశారు మీరు?
హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి అయిపోయింది. చెన్నై నుంచి అంతా కూడాను.
హ్మ్.
బాగా అంటే బ్యాక్ బోన్ బాగా అరిగిపోయి కండబెట్టేసి చాలా అంటే చాలా హెల్త్ ఇష్యూస్‌తో టైమ్ టు టైము తినక, అట్లాగే గ్యాస్ట్రిక్ ఓవర్ అయిపోయి మైగ్రేన్ హెడేకు, చాలా అంటే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్‌తో సఫర్ అయ్యాను నేను చాలా.
ఆ! తినడం కుదరదు. హ్మ్.
అంటే బాగా హాస్పిటల్ చుట్లు బాగా తిరిగేసాను.
హ్మ్.
నాకొచ్చిన మనీ ఎక్కువగా ఎక్కడ ఖర్చు పెట్టేదాన్నంటే హాస్పిటల్స్‌లో.
హ్మ్.
అలాంటి టైంలో నాకు మంచిగా గైడెన్స్.
ఆ టైంలో మీరు ఒక 2, 3 మంత్స్ ఆపేసారు గూడా గదండీ!
ఆ! వర్కు 6 మంత్స్ వరకు.
ఇక్కడ వర్క్ గూడా ఆపేసుకొని కంప్లీట్‌గా అసలు రాకుండా కొంచెం చాలా సఫర్ అయ్యారు.
6 మంత్స్ వరకు.
ఆ టైంలో నేనిక్కడికొచ్చాను గూడా.
ఆ!
బ్లౌజులు కుట్టించుకోవాలని. ఆ టైంలో మీరు రావట్లేదని గూడా విన్నాను. తర్వాత మళ్ళీ ఎలా రికవర్ అయ్యారు మీరు?
6 మంత్స్ వరకు షాప్ క్లోజ్ చేసేసాను.
ఆ!
హెల్త్ కన్నా ఏం లేదు కదా!
అవునులెండి.
హెల్త్ డ్యామేజ్ అయిందంటే వెల్త్ ఆటోమేటిక్‌గా ఎళ్ళిపోద్ది.
అవునవును. అవునవును.
అంటే మనం హాస్పిటల్‌కి పెట్టేది కాకుండా సంపాదన లేకుండా పోయింది కదా!
అవునవును.
వెల్త్ ప్రాబ్లమ్ వచ్చేసింది.
హ్మ్.
హెల్త్ ప్రాబ్లమ్ వచ్చేసింది.
హ్మ్.
అట్లాగా ఒక 6 మంత్స్ వరకు బెడ్‌కే అయిపోయాను.
ఆ! ఆ! ఓకే. ఓకే.
దానిలో మా నాన్న కూడా చనిపోవడం జరిగిందప్పుడు.
విన్నానండి. అవునవును.
దాంతో ఇంకా ఎక్కువయిందనమాట హెల్త్ ప్రాబ్లమ్స్.
హ్మ్.
బాగా సఫర్ అయ్యాను.
హ్మ్.
ఆ తర్వాతొచ్చి నాకు హెల్త్ తీసుకోవడం అనేది నాకొక కోచ్ గైడెన్సీలో నేను వీళ్ళందరికీ ఎలాగా కోచ్ లాగా ట్రైనింగ్ ఇస్తున్నానో.
ఆ! ఆ! అంటే మీరు హాస్పిటల్స్ మొత్తం తిరిగేసి ఇంకా నా వల్ల కావట్లేదు అన్న పరిస్థితుల్లో ఒక హెల్త్ అవేర్‌నెస్‌కి వెళ్లారు.
ఆ! హెల్త్ అవేర్‌నెస్ అనేది నాకు ఒక కోచ్ ద్వారా దొరికింది.
ఆ!
దానిలో నా హెల్త్‌ని ఎలా కాపాడుకోవాలి?
హ్మ్.
అంటే టైమ్ టు టైమ్ ఫుడ్ తీసుకోవడం అయితేమి, వాటర్ తీసుకోవడం అయితేమి, మంచిగా టైమింగ్ నేర్పించారు నాకు.
హ్మ్. అవునులే. అవునులే. ఆ! ఆ! ఆ!
నేను ఎలాగ వీళ్ళకి వర్క్ నేర్పిస్తున్నానో, అలాగే నాకు గూడా నా హెల్త్ పరంగా బెటర్ చేసుకోవడానికి
హ్మ్. హ్మ్. నా ఫస్ట్ మీరిలా అంటే టైమ్ టు టైమ్ తినాలి, ఇలా తినగలగాలి, ఏ ఐటెమ్స్ తినాలి అవన్నీ నేర్పించారు మీకు.
తిన అన్నీ నేర్పించారు.
ఆ!
మంచిగా గైడెన్స్ ఇచ్చిన మా థాంక్స్‌కి మా కోచ్‌కి చాలా, చాలా అంటే చాలా thanks.
హ్మ్.
హాస్పిటల్ విజిట్ అయినప్పుడు ఇంత కేరింగ్ నాకు డాక్టర్స్ తీసుకోలేదు.
హ్మ్.
ఎందుకంటే మెడిసిన్ ఇచ్చేసేది, పంపించేసేది, ఫిజియోథెరపీలు చేస్తా ఉండేది.
అవునులెండి. వాళ్ళు మెడిసిన్ ఇస్తారు, పంపించేస్తారు. హ్మ్.
అప్పుడు హెల్త్ డ్యామేజ్ ఇంకా ఎక్కువ జరిగింది.
ఆ! ఆ!
ఇప్పుడైతే యాక్టివ్‌గా ఉండడానికి కారణం నేను తీసుకునే మంచి పౌష్టికాహారం.
హ్మ్. హ్మ్.
ఎవరికైనా యూజ్ అవుతాదది.
హ్మ్.
చాలా అంటే చాలా పౌష్టికాహారం.
హ్మ్.
ఆ పౌష్టికాహారంతో సమానంగా నా కోచ్ గైడెన్సీ. అంటే డాక్టర్ ఎలాగో అలాగే నా ఫుడ్ పట్ల, నా టైమింగ్ పట్ల, నా హెల్త్ పట్ల ఒక కోచ్ ఉన్నారు మాకు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. మీరు మీరు ఆహారంగా తీసుకునేవన్నీ కూడా మీరు మాత్రమే కాకుండా ఇంకా ఒక 10 కుటుంబాలు, 20 కుటుంబాలు కూడా మీరు హెల్ప్ చేశారని విన్నాను.
Thank you my coach. ఆ! చాలా అంటే చాలా. అంటే నేను తీసుకున్న హెల్త్‌ని, హ్యాపీనెస్‌ని వాళ్ళ కుటుంబాలకు గూడా అందజేశాను.
హ్మ్.
వాళ్ళలో చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్‌తో సఫర్ అవుతునేవాళ్ళు.
హ్మ్. అంటే మంచి హెల్త్ అవేర్‌నెస్ తేవాలి అనే ఉద్దేశంతో.
హ్మ్.
ఆ!
అనే దాంతో.
ఆ!
అంటే ఆస్తులైతే పంచలేం కదా మేడం.
అవునవునవును.
ఆరోగ్యాన్ని కూడా పంచలేం.
హ్మ్.
కానీ నేను పంచానంటే, నేను తీసుకున్న ఆరోగ్యాన్ని వాళ్ళకి గూడా పంచాను అంటే Because of మా coach.
హ్మ్. Your coach.
ఆ!
Okay. Okay. Good coach.
నాకు చాలా మంచి కోచ్ దొరికారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు కోచ్ ఇవ్వగల ట్రైన్ అయినట్లు గూడా విన్నాము.
నాకు
మీరు కోచింగ్ గూడా ఇస్తున్నట్లు. అంటే అంత స్టేజ్‌కి గూడా వెళ్ళినట్లు తెలిసింది.
ఆ!
అంటే మీరు తీసుకున్న ఆహారం వల్ల మీరంత స్టెప్ తీసుకోగలిగారు అనేది అర్థమవుతుంది.
అంటే నేను ఆహారంతో పాటు గైడెన్సీలో ఉన్నాను గదా మేడం.
ఆ!
ఆ గైడెన్సీ ఏందంటే నా బాడీని మార్చుకోవడానికి చాలా ఉపయోగపడింది.
హ్మ్. హ్మ్.
అట్లాగే హెల్త్‌తో ఇబ్బంది పడుతున్న, హెల్త్ ప్రాబ్లమ్స్‌తో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి నేను ఎలాగైతే గైడెన్సీ తీసుకున్నానో, అలాగే వాళ్ళకి గూడా గైడెన్సీ ఇస్తా ఉన్నానన్నమాట.
హ్మ్. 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 ఇప్పుడు మీ దగ్గర చాలా మంది పిల్లలు గూడా ఉన్నారు గదండీ!
అట్లా.
మీరు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. వీళ్ళకి ఇన్‌స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు. ఇవన్నీ గూడా జేస్తారు గదా!
అట్లే చూసుకోండి.
మీరిప్పుడు ఇన్‌స్ట్రక్షన్స్ ఇచ్చేది ఇవన్నీ గూడా ఇది రన్ జేయాలంటే చాలా బిజీ షెడ్యూల్ గదండీ.
హ్మ్.
అప్పుడు ఇట్లా వీళ్ళకి నేర్పించటం అవి చేసేటప్పుడు కూడా మీరు చాలా టైమ్ స్పెండ్ చేయాల్సొస్తుంది.
హ్మ్. టైమ్ స్పెండ్ చేయాలి.
తర్వాత పాపం బిజీ వర్కే ఇది మాత్రం. చాలా హెల్త్ మాత్రం హెల్త్ విధంగా చూస్తే చాలా కష్టపడాలి గదా ఇది. దీనికి నిజంగా మీరు తీసుకున్న ఆహారమే సపోర్ట్ కదా!
అవును మేడం.
హ్మ్.
నేను హెల్త్ పరంగా అయితే బాగా సఫర్ అయ్యాను.
హ్మ్.
దాంతో నేను తీసుకున్న ఆహారంతో పాటు మా కోచ్ గైడెన్సీ, నేను ఎలాగో ఇక్కడ వీళ్ళకందరికీ గైడెన్స్ ఇస్తున్నానో, అలాగే నా లైఫ్ స్టైల్ కరెక్షన్ చేయడానికి మా కోచ్ భలే సపోర్ట్ చేశారు మాకు.
హ్మ్. హ్మ్.
అలాగా అందరికీ దొరకగలిగితే అదృష్టవంతులు ఎవరు ఉండరు.
ఓకే. ఓకే.
ఎందుకంటే 100 సంవత్సరాలు బ్రతకాలి అంటే ఆరోగ్యంగా ఉండాలి కదా మేడం.
అంతే. అంతే.
అట్లాగా 100 సంవత్సరాలు బ్రతకాలంటే ఆరోగ్యం ఉండాలి.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మీరింత కష్టపడి చేసే ఇయన్నీ గూడా ఆరోగ్యం కోసం ఫస్టొచ్చేసి హెల్త్, వెల్త్, హ్యాపీనెస్ అంటారు గదా!
ఆ!
ఇప్పుడు మీరు హెల్త్‌గా ఉంటేనే గదా వెల్తొస్తుంది. వెల్త్ ఉంటేనే హ్యాపీనెస్ వస్తుంది.
హ్యాపీనెస్.
దీన్ని మంచి మీరు కరెక్ట్‌గా కీప్ అప్ చేసుకోగలిగారు నిజంగా గూడా.
అవును మేడం. అవును మేడం.
మీ ఇది గాని అన్నీ చాలా బావున్నాయండి.
ఆ!
ఇంకా మీరు అంటే ఇంకా ఏం చెప్పదలుచుకున్నారు? అంటే వీళ్ళకి గావచ్చు ఇన్‌స్ట్రక్షన్స్ అంటే మీ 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 దగ్గరుండే వాళ్ళకి గూడా మీరు అదే మాదిరి సపోర్ట్ జేస్తున్నారా? అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్‌గా చేసుకొని వాళ్ళకి గూడా మంచి ఆహారం ఇప్పించటము అలాంటివి.
ఇప్పిస్తున్నాను మేడం.
ఈ
ఎందుకంటే మా కుటుంబ సభ్యులు గూడా హెల్త్‌లో బెటర్‌గా ఉండాలనే ఆలోచన ముఖ్యంగా నాకు కావాలి.
హ్మ్.
హెల్త్ కావాలి.
హ్మ్.
హెల్త్ ప్రాబ్లమ్స్‌తో ఎవరు ఇబ్బంది పడకూడదనే ఇంటెన్షన్‌తోనే ఉన్నాను గాబట్టి, ముఖ్యంగా మా కుటుంబ సభ్యులనే ముందు మార్చుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మార్చుకున్నాను. వాళ్ళకి హెల్త్‌నిచ్చాను. హ్యాపీనెస్‌నిచ్చాను.
హ్మ్.
వాళ్ళు ఆరోగ్యంలో ఉన్నారు గాబట్టి ఎలాగో వర్క్ అనేది ఇంకా బాగా ఫాస్ట్‌గా చేసుకోగలుగుతున్నారు.
హ్మ్. అదేలే. మీరెలా హెల్ప్ తీసుకొని ఫుడ్ తీసుకున్న తర్వాత ఫాస్ట్‌గా మూవ్ అవుతున్నారో వీళ్ళని గూడా అలాగే మూవ్ జేయాలి అనేది మీ కాన్సెప్ట్.
హ్మ్. అవును మేడం. ఆ!
ఓకే. ఓకే.
చాలా అంటే చాలా thanks నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నందుకు.
ఓకే. ఓకే అండి. ఇట్లా మీరు బాగా డెవలప్ అవ్వాలి ఇంకా. ఈ పిల్లలు కాదండి. ఇంకా మీకు చాలా మంది పిల్లలు రావాలి గదా! వాళ్ళందరూ ఈరోజు సాటర్‌డే అని ఆబ్సెంట్‌లో ఉన్నారా ఏంటండి?
కాదు.